వాకర్స్ యోగా లాఫింగ్ క్లబ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎస్కేవిటి డిగ్రీ కళాశాల ఆనంద గార్డెన్స్లో క్లబ్ అధ్యక్షుడు శనపతి సత్యబాబు అధ్యక్షతన వృద్ధులకు పెన్షన్లు, పేద విద్యార్థికి ఉపకార వేతనం పంపిణీ చేశారు. మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్ భార్య వరలక్ష్మి జ్ఞాపకార్థం అన్నదానం, దుప్పట్లు పంపిణీ కుటుంబ సభ్యుల చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాసంశెట్టి గంగాధర్, మణిశంకర్, గణేష్ కుటుంబ సభ్యులు కడియాల శ్రీనివాస్, కొత్తూరి బాల భీమరాజు, ఆదిరెడ్డి రామకృష్ణ, రొక్కం గోపి, కొయ్యల అప్పారావులను క్లబ్ కార్యదర్శి గుబ్బల గంగా భవానీ వేదిక మీదకు ఆహ్వానించారు. ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ ఈ సంస్థ గత పద్నాలుగు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. గంగా భవానీ మాట్లాడుతూ గత మూడేళ్ల నుండి ప్రతి సంవత్సరం వాసంశెట్టి గంగాధర్రావు కుటుంబ సభ్యులు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమన్నారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల చొప్పున ఎనభై మంది వృద్ధులకు నలభై వేలు వృద్ధాప్య పెన్షన్లు అందజేశారు. కార్యక్రమంలో భేరి రత్నాంబ వృద్ధులకు అల్పాహారం అందించారు. వారణాసి కామేశ్వరి హైదరాబాద్ నుంచి నిరుపేద విద్యార్థినుల విద్య నిమిత్తం పదిహేను వేలు, ర్యాలీ ఉమామహేశ్వరరావు ఐదు వేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు పామర్తి గోపాలరావు, భేరి రత్నాంబ రిపీట్ భేరి రత్నాంబ, లంకే శ్రీదేవి, శీలం రామకృష్ణ, అనసూరి శ్రీనివాస్, బొల్ల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంస్థకి ప్రతి ఒక్కరూ ఇచ్చినటువంటి పైసా వినియోగం అవుతుంది అనేటువంటి ఆలోచనతో ఎవరైనా సరే మరి దానికి విరాళం ప్రకటిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఒకటిలో మా చెల్ల ఇలాగని చెప్పగానే నాకు వెంటనే ఏ తారీఖున అంటే ఐదో తారీఖున ఇస్తున్నాను. మా మిసెస్ ఆ రోజునే చనిపోవటం జరిగింది. ఆ కారణంగా ప్రతి డిసెంబరు ఫిఫ్త్న ఆవిడ పేరుతోటి ఈ అన్నదాన కార్యక్రమం చెయ్యాలని చెప్పేసి అని మా కుటుంబ సభ్యులందరం కూడా నిర్ణయించుకున్నాం. పెద్దవారు, ముసలివారు, బాగా ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ చలికాలంలో మరి బాసటగా ఉండాలని ఈ రగ్గులు, దుప్పట్లు వీటిని కూడా వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అని అనుకుని, అలాగే మా అబ్బాయి, అమ్మాయి, తర్వాత కుటుంబ సభ్యులందరం కూడా ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం మాకు అవకాశం ఇవ్వండి డిసెంబర్ ఫిఫ్త్న. ఆ రోజున మాత్రం మేమే ఈ ఉన్నంత వరకు ఈ అన్నదాన కార్యక్రమం జరుపుతాం.